హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my channel Journey with son. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, చెప్పాను కదా, మా పెద్దమ్మ వాళ్ళ ఊరు పెద్దగంజాం ఊరు వెళ్తున్నామండి. దగ్గర దగ్గరలో ఉన్నాము, కడవకుదురు దగ్గర వెళ్ళామన్నమాట. చీరాలు దాటిన దగ్గర నుంచే నేను చెప్పాను కదా జీడి మామిడి తోటలు చూపిస్తానని. చూడండి తోటలు, అసలు అటు అట్మాస్ఫియరు మేము వెళ్తున్న రోజు అసలు వాన పడలేదులే కానీ వాన పడేటట్టు మబ్బు పట్టి అసలు ఆ చల్లటి వాతావరణంలో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం కదండి, ఆ వాతావరణాన్ని చూస్తూ అసలు ఆ ఫీలింగే వేరండి. అసలు ఎంత బాగుందో. ఇక్కడ మధ్యలో రైల్వే గేట్ ఉండిద్దండి. అక్కడ ఎప్పుడు జీడి జీడికాయలు, మామిడికాయలు, మళ్ళీ జీడి పాకం అమ్ముతూ ఉంటారండి. ఈరోజు అయితే ఎవరు లేరు అక్కడ, చూస్తూ వెళ్ళాము. ఇది చిన్నగంజామండి. మధ్యలో అక్కడ రైల్వే గేట్ వేసేసారు. రైలు వస్తుంది కదా ఇప్పుడు, గూడ్స్ రైలు చూడండి వస్తుంది. అసలు అప్పుడులో బస్సులు అవి ఎక్కువ ఉండేవి కదండి. ఈ ఊరు నుంచి నడిచి కూడా వెళ్ళేవాళ్ళం. పెద్దమ్మ వాళ్ళూరు. అటు నుంచి ఒక రైలు వెళ్ళింది, ఇటు నుంచి ఒక రైలు వచ్చింది. ఇప్పుడు చూడండి గేటు తీసేస్తారు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలన్నమాట అలా. అయితే అసలు చాలా సంతోషంగా గడిపామండి ఆ ఊరు వెళ్తూ. చూడండి ఒక చిన్న ఇల్లు ఉండిద్దండి ఒక్కొక్క ప్లేస్, పెద్ద పెద్ద అంటే ఒక ఫైవ్ సిక్స్ సెంట్స్లో అలా చిన్న చిన్న ఇల్లు ఉంటాయి, పెద్ద పెద్ద ప్లేసెస్ ఉంటాయి అక్కడ. అక్కడ తోటకూరని, బెండకాయలని, చిన్న చిన్న గోంగూరని, వంకాయలని అలా చెట్లు వేసేసుకుంటారు. మా తమ్ముడు చూడండి వెనక నుంచి వస్తున్నాడు కారు వేసేసుకొని, మేము ముందు ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇల్లు కడుతున్నారు కదా, ఇటుకలు ఉన్నాయి కదా, ఆ రోజుల్లో ఇటుకలు కావు, నాపరాళ్ళు అంటారు చూసారా, ఆ నాపరాళ్ళతో కట్టేవారు అటు సైడు ఇల్లు. అంటే నేను చెప్తుంది ఒక థర్టీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అప్పుడు, థర్టీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. Twenty five thirty years back నాపరాళ్ళు ఉండేవి. అక్కడ చిన్న చేపల చెరువులు అన్నమాట ఇవి, రొయ్యల చెరువులు, చేపల చెరువులు అక్కడ వేస్తూ ఉంటారు పెద్దమ్మ వాళ్ళలో. మళ్ళీ ఉప్పు కూడా పండిస్తారండి అక్కడ. ఉప్పు మళ్ళు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. గొంతు అసలు బాగాలేదండి జలుబు చేసి. ఈ ఒక పెద్ద బ్రిడ్జ్ అన్నమాట. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు బ్రిడ్జ్ ఉండేది కాదండి, అక్కడ నడిచి వెళ్ళేవాళ్ళం మేము. మా అమ్మమ్మ అయితే మమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని మరీ పిలుసుకెళ్తూ ఉండేది. అంటే లోతు ఉండదు చూడండి, అక్కడ ఒక మనిషి ఉన్నాడు కదా, లోతు అసలు ఉండదు. ఇవేనండి ఉప్పు వాళ్ళు ఉప్పు పండిస్తూ ఉంటారు. చూడండి అదిగో ఆ కట్టల మీద ఉంది కదా వైట్ వైట్గా, అదే ఉప్పు. ఇది కూడా ఉప్పేనండి. అది తీసిన ఉప్పు అలా స్టే చేసుకుంటూ ఉంటారు అన్నమాట అక్కడ.
ఇవన్నీ ఉప్పు మళ్ళే. అటు సైడ్ ఏమో చేపల చెరువులు, ఇటు సైడ్ అదే రొయ్యల చెరువులు, ఇటు సైడ్ ఏమో ఉప్పు మడులు. ఊళ్ళోకి వచ్చేసామండి పెద్దగంజాంలోకి. అలా మండువాలు వేసి ఉంటారండి ఇళ్ళ ముద్దు ఎవరైనా, అది గుడి ముందు వేశారు. ఊళ్ళోకి ఎంటర్ అయిపోయాము. మా అన్నయ్య కొడుకు పెళ్ళి ఉంది అన్నాను కదా, పెళ్ళికి వెళ్తున్నాము. ఒక ఫోర్ డేస్ అక్కడే ఇంకా ఫుల్ ఎంజాయ్ అన్నమాట. గుడి అండి, అంటే ఇప్పుడు అన్నీ మారిపోయినాయి. అప్పుడు అసలు అన్ని పూరి గుడిసెలే ఉండేవి. అది ఈ గుడిసెలాగా ఇక్కడ పక్కన ఉంది కదా గుడిసె, ఆ గుడిసెలాగా అన్ని పూరి గుడిసెలే. పల్లిపాలెం, గొల్లెపాలెం అలా అని అన్ని పాలాలు ఉంటాయి అటు సైడు. ఇప్పుడైతే అన్ని డాబాలు వచ్చేసి వచ్చేసినాయి. దగ్గరకు వచ్చేసామండి. ఇది మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఇల్లు. మా అన్నయ్యలు అక్కడ ముగ్గురండి. ఇది మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఇల్లు, హౌస్ వాళ్ళది. దా ఇంకా కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న అన్నయ్యలు ఇద్దరు ఇల్లు ఉంటాయండి అక్కడ. మేము టూ డేస్ ముందే వెళ్ళిపోయాము. మా తమ్ముడు చూశారు కదా, కార్ అయినా మాతోనే వచ్చాడండి, చిన్నగా డ్రైవ్ చేసుకుంటావాడు. మేము ఆటోలో వచ్చాం, షూట్ తీయడానికి బాగుండిద్దని. చూశారు కదా, మమ్మల్ని చూసి అందరూ మా అల్లుళ్ళు అండి, అత్త వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బాబాయిలు అత్తయ్యలు వచ్చారని. అది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, అది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, పెంకుటిల్లు. ఇంకా హల్దీ రోజు ఫంక్షన్ స్టార్ట్ అవుతూ ఉందండి. ఇంకా స్పీకర్స్ అవి పెడుతున్నారు పిల్లలు. పిల్లలు మెహందీలు పెట్టుకునే వాళ్ళు మెహందీలు. అసలు ఆ సందడే వేరండి పెళ్లి పెళ్ళిళ్ళు అంటే. అక్కడ వంటలు చేస్తున్నారు మా అక్కయ్య వాళ్ళందరూ కలిసి. వీడు వీడు కూడా మెహందీ పెట్టేసుకున్నాడు. మా అన్నయ్య మనవడండి, నా మనవడు, ఎప్పుడు నాతోనే ఉంటాడు వాడు. అసలు పెళ్ళిళ్ళు అంటే ఇంకా పూలు, మెహందీలు, కాఫీలు, టీలు కదా, ఆ సందడే వేరండి. అంటే ఈరోజు హల్దీ కదా, ఇంకా అంత చుట్టాలు రాలేదు, అప్పుడప్పుడే వస్తున్నారన్నమాట అందరూ. ఇంకా అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు అందరూ. ఈవినింగ్ అయిపోయింది కదా భోజనాలు. నేను షూట్ చేస్తుంటే మా అన్నయ్య రామ్మ ఒక ముద్ద పెడతానని పిలిచి మరీ తినిపిస్తున్నాడు. వాడు తినిపించాడని మా చిన్న అన్నయ్య అన్నాను కదా, ఇప్పుడు ఆ ఊర్లో ఉంటారు. మా చిన్న అన్నయ్య కూడా ఒక ముద్ద తినిపించాడు. అందరూ భోజనాలు తినేస్తున్నామండి.
అసలు వారం రోజుల నుంచి బిర్యానీలే బిర్యానీలు అండి. ఇళ్లలో పెళ్ళిళ్ళు, ఇంకా తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళు, అవి అసలు తిని తిని బోర్ కొట్టేసింది. చూసారు కదా, హౌసీ ఆడుతున్నాము. అసలు ఎంత సందడిగా ఉండిద్దండి ఆ ఊరు పెళ్ళ పెళ్ళి ఏదైనా ఫంక్షన్ అన్నా మేము అసలు చాలా హ్యాపీగా అందరం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాము. హౌసీ ఆడుతున్నాం అందరం కలిసి కూర్చొని. ఇంకా అటు సైడ్ ఏమో పసుపు కోసం ప్రిపేరింగ్స్ అన్నమాట. మా మేనల్లుడు అందరూ ప్రిపేర్ చేస్తున్నారు. అది చూసారు కదా, హల్దీ ఫంక్షను నైటే వాళ్ళే సెట్ చేశారండి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇంకా హల్దీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇది పసుపు పెట్టేటప్పుడు మాలో ఆ ముత్తైదువులందరూ కూర్చొని అలా ఏదో చదువుతారండి. చౌక్ అంటారు దీన్ని. దాని మీద కూర్చోబెడతారు అన్నమాట పెళ్లి కొడుకుని. మా ఆచారం అది. అందరూ తలా ఒక చేయేసి అలా పాడుతూ పాటలు అలా వేస్తారు. ఇప్పుడు దాని మీద పెళ్లి కొడుకు వచ్చి కూర్చోవాలన్నమాట. అందరూ పసుపు బట్టలు వేసుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పసుపు పెడుతూ ఉంటూ ఉంటారండి. అలా వీడియో షూట్ చేస్తుంటే మా చెల్లి వాళ్ళు నవ్వుతున్నారు. అందరూ పసుపు పెట్టేశారండి. ఇంకా లాస్ట్ మా వదిన అన్నమాట, మా అన్నయ్య వాళ్ళ భార్య, మా మేనమామ కూతురే. ఇంకా అలా పెళ్లి కొడుకుకి అమ్మ వచ్చి అక్కడ మేమందరం మనీ వేస్తాం, అంటే టూ రూపీస్ త్రీ అలా చిల్లర అలా వేస్తారులేండి. అది మొత్తం అలా అబ్బాయి మీద నుంచి అలా తీసేయాలన్నమాట, పైనుంచి కిందకి. దాన్ని ఏదో అంటారు, మాలో అయితే మలవాటో ఏదో అంటారండి, నాకు తెలుగులో కొంచెం ఐడియా లేదు. అలా దిగదూడిపోయాలన్నమాట అమ్మ కన్న తల్లి వచ్చి లాస్ట్లో అందరూ పసుపు పెట్టేసిన తర్వాత అలా చేస్తారు. ఈ ఈ పెళ్లి కొడుకు ఫారూక్, వాడి పేరు, మా అన్నయ్య కొడుకు, వాడంటే నాకు బాగా ఇష్టం అండి. అంటే బాగా ముద్దులాడేదాన్ని. అందరూ అంటేనే ఇష్టం, అందరూ అంటే ఇష్టమేలే కానీ వీడంటే నాకు ఎక్కువ ఇష్టం. చిన్నప్పుడు వీడిని బాగా ముద్దులాడేదాన్ని. సెలవులు ఇస్తే చాలు మా పెద్దమ్మ ఊళ్ళు వెళ్ళేదాన్ని ఈ ఊరు నేను. వీడప్పుడు చిన్న అబ్బాయి, నేను ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉండేవి, వాడు అప్పుడే పుట్టాడు. ఎక్కువ తీసుకునేదాన్ని వీడిని, బాగా ముద్దులాడేదాన్ని. వీడు ఇష్టము. మళ్ళీ మా అన్నయ్య ఇక్కడ మా గఫార్ అన్నయ్య అని వాడి చిన్న కూతురు అన్నమాట, దాన్ని కూడా ఎక్కువ ముద్దులాడేదాన్ని. ఇప్పుడు అది నా ఇంటికి కోడలు అవ్వబోతుంది. మొన్న ఈ మధ్యనే మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ చేశాను కదా, నా ఇంటికి కోడలు అవ్వబోతుంది. ఇకపోతే ఇప్పుడు మా మనవడని చూపించాను కదా, వాడంటే వీళ్ళు ముగ్గురు అంటే ఎక్కువ, అంటే అందరి ఇష్టమే, వీళ్ళు ముగ్గురు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అది.
అంటే ఏడుపు సీన్ అన్నమాట. కొంచెం తల్లి అలా ఏడుపు వచ్చేసింది మా వదినికి, ఇంకా కంట్రోల్ చేసుకుని పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా సెకండ్ డే అండి, చూశారు కదా, మేమందరం కలిసి తెనాలి వెళ్ళాం పెళ్ళికి. ఆ పెళ్లి రోజు సెహరా అన్నమాట. పెళ్లి కొడుకుని రెడీ చేసేసి, ఇది పెళ్లి కొడుకు సెహరా. చూడండి, మద్రాస్ నుంచి మా ఇంకో అన్నయ్య ఉంటాడు మెడ్రాస్లో, వాడి చేత తెప్పించాము. ప్రతి పెళ్ళికి మా అన్నయ్య తెస్తాడు. ఇది ఆడపిల్ల సెహరా, అంటే పెళ్లి కూతురు ఉంటుంది కదా, ఆ పిల్లకి కడతారన్నమాట ఈ సెహరా. ఇవి రెండు మా అన్నయ్య మద్రాస్ నుంచి చేస్తాడు. మద్రాస్లో ఒక అన్నయ్య ఉన్నాడు. ఇప్పుడు ఇంకా టూ డేస్లో ఆ అన్నయ్య కొడుకు పెళ్ళి ఉంది మళ్ళీ. చూసారు కదా, అలా రెక్కల్లాగా వస్తాయి అన్నమాట. ఆ మద్రాస్ సెహరా తెప్పించి ఇంకా ప్రతి పెళ్ళికి మా ఇళ్ళల్లో అక్కడ నుంచి తెప్పిస్తామండి, ఎందుకంటే అక్కడ కొంచెం బాగుండిద్ది. చూడండి, హాల్ మొత్తం నిండిపోయింది అసలు. అటు పక్క అందరూ నిండిపోయామండి. ఆ రోజు అసలు ఎంత వర్షం వచ్చిందో, అసలు బాగా వర్షం పడింది అనమాట. ఆ పరదా అటువైపుకేమో పెళ్లి కూతురు వాళ్ళ సైడు, పరదా ఇటువైపుకేమో పెళ్లి కొడుకు వాళ్ళ సైడు అలా కూర్చున్నాము. ఇంకా అందరూ విషెస్ చెప్తారు పెళ్లి కొడుక్కి. అలా సెహరా కట్టిన తర్వాత ఆలింగనం చేసుకుంటారన్నమాట. అంటే కంగ్రాట్స్ చెప్తూ అలా అందరూ విష్ చేస్తారు. చూడండి సెహరా ఎంత బాగుందో అసలు, ఎంత కళ వచ్చేసిందో అసలు అది కట్టంగానే వాడికి. వాళ్ళ అమ్మ వాటేసుకుంటుంది. అసలు ఆ మూమెంట్ ఎలా ఉండిద్ది అంటే అసలు అబ్బో చూడలేమండి అసలు. ఇంకా బాగా ఏడుపు వచ్చేసిద్ది అనమాట ఆ టైంలో అందరికీ. మా అన్నయ్య అండి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అసలు ఏడ్చేసాడండి కొడుకును వాటేసుకుని. అసలు అందరి కళ్ళల్లో అసలు నీళ్లు చెమ్మగిల్లాయి. ఏందో అండి అలా పెళ్లి కూతురుకి ఆ టైంలో నిఖా చేసేటప్పుడు, ఇలా పెళ్లి కొడుకు సెహరా కట్టి పంపించేటప్పుడు ఆటోమేటిక్గా అలా కళ్ళల్లో వాటర్ వచ్చేస్తాయి. అసలు ఆ మూమెంట్ ఇంకా తట్టుకోలేమన్నమాట. అంటే ఇంకా అప్పటి వరకు ఒక చిన్నపిల్లల్లా ఇంకా మనం చూసుకునే వాళ్ళు, ఇప్పుడు పెళ్ళంగానే సడన్గా ఒక పెద్ద తరహాగా పెద్దవాళ్ళలాగా అయిపోతారు కదా, ఇంకా మన పిల్లలు అన్నట్టుగా ఏదో తల్లిదండ్రుల కళ్ళు అలా చెమ్మగిలుతాయండి అసలు. వాళ్ళ అన్నయ్య అండి, పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య, వీళ్ళిద్దరు మా అన్న కొడుకులు. అందరూ చూశారు కదా, కంగ్రాట్స్ చెప్తున్నారు. అసలు ఎంత వర్షం పడిందంటే అండి అసలు ఆ రోజు. ఇంకా భోజనాలు చేసేసేసి నిఖా వరకే ఉన్నామండి. ఇంకా ఈవినింగ్ జిల్వా వేస్తారు, కొంచెం జిల్వా వరకు మేము వెయిట్ చేయలేదు. చూడండి, మత పెద్దలందరూ కూర్చొని నిఖా చేస్తున్నారన్నమాట. అంటే పెళ్ళి పెళ్ళి స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు అక్కడ నిఖా చేస్తున్న పెళ్లి పెద్దలు వచ్చి మళ్ళీ ఇక్కడ పెళ్లి కూతురు దగ్గర కూడా వచ్చి మాట్లాడతారు. ఇవి నిఖా పొట్లాలండి. ఇంకా పెళ్ళైన తర్వాత ఇవి చల్లుతారన్నమాట పెళ్లి కూతురు మీద. అందరికీ పంచి పెడతారు అక్కడ ఒక్కొక్క పొట్లం, అది ఆనవాయితీ అన్నమాట. చూసారు కదా, పేపర్స్ అవి మొత్తం తీసుకొచ్చి నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా, కబుల్కి ఆనా కబుల్కి ఆనా అని అడుగుతున్నారు పెళ్లి పెద్దలు. ఇంకా అమ్మాయి కబుల్కి అని సైన్ చేస్తుంది. ఆ గుంగుటు ఉంది కదా పెళ్లి కూతురు తల మీద, ఆ గుంగుటు మీద ఏమని రాసిందంటే అరబ్బీలో ఫారూక్కి దుల్హన్ అని రాసిందండి. అంటే ఫారూక్ వాళ్ళ పెళ్లి కూతురు, ఫారూక్ పెళ్లి కూతురు అని రాసింది. ఈ మధ్య అందరు రాపిస్తున్నారు అలా, అది నాకు బాగా నచ్చింది ఆ గుంగుట అలా. చూసారు కదా, ఈ పెళ్ళి నాకు సమ్మతమే అని ఆ అమ్మాయి సైన్ చేస్తుంది అలా. మాలో అలా చేస్తారండి. ఇంకా మా పెద్దొదిన తను అదే మెల్లో వేస్తారు కదా నల్లపూసలు, అత్తలే వేస్తారండి మాలో, పెళ్లి కొడుకు వచ్చి వేయడు, జస్ట్ అలా సైన్లు చేసేస్తారు ఓకే అనుకొని. ఇంకా అది పవిత్రంగా తీసుకొని ఒక ఐదుగురు మెల్లో అలా ఒక ఐదు ముత్తైదులకి అలా జస్ట్ అలా గొంతుకు పెట్టేసేయాలండి. అలా అది చూడండి పెడుతుంది, ఒక ఐదు ముత్తైదులకి అలా పెట్టేసేసి నలుగురికి పెట్టేసేసి లాస్ట్ ఫైవ్ ఫైవ్ మెంబర్ కింద అమ్మాయికి కట్టేసిద్ది అన్నమాట ఇలా. ఇంకా అత్తగారు అలా కోడలికి కట్టేస్తుంది. అయిపోయిందండి నికా. అది చుట్టాను కదా, పొట్లాలు అలా వేసేస్తారు తల మీద నుంచి. నోట్లో పట్టిక బెల్లం పెట్టేసేసి అలా లచ్చ ఆ నల్లపూసలు కట్టేసేసి అలా వేస్తారు. మేమైతే బయలుదేరిపోయామండి, ఎందుకంటే బాగా వర్షం పడుతుంది అప్పటికే అసలు. ఇంకా జిలో వేయటం కొంచెం లేట్ ఉందని చెప్పి మేము సేమ్ మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసాము. ఎందుకంటే రేపు రిసెప్షన్ ఉంది కదా, అందువల్ల వాళ్ళు కొంచెం లేటుగా వచ్చేస్తారులే అని మేము మా తమ్ముడు కార్ తెచ్చాడు కదా అందులో బయలుదేరిపోయాము. మళ్ళీ ఇది మా అన్నయ్య వాళ్ళ ఊరు మార్నింగ్ అన్నమాట, అంటే రిసెప్షన్ రోజు. చూడండి ఎంత వర్షమో నైట్ మొత్తం అసలు. అసలు మా అన్నయ్య ఒక టూ థౌజండ్ మెంబర్స్కి పిలిచేసాడండి భోజనాలకి, కానీ వాతావరణం మాకు సహకరించలేదు అసలు. మా అన్నయ్య మార్నింగ్ మార్నింగ్ టీ తెచ్చేస్తున్నాడు అందరూ తాగమని, చిన్న అన్నయ్య అన్నమాట వీడు. అయితే టూ థౌజండ్ మెంబర్స్కి పెట్టుకున్నాడు. చాలా భయం వేసేసిందండి మా అందరికీ అసలు, ఎంత గాలి వాన వచ్చిందంటే. ఇంకా ఆ రోజు అయితే కొంచెం క్యాన్సిల్, సరేలే ఈవెంట్ ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత పెట్టేసుకుందాంలే అని ఎవరికి వాళ్ళు ఇంటికి వచ్చేసాము. కానీ సెకండ్ డే మా అన్నయ్య మళ్ళీ కాల్ చేసి వాతావరణం కొంచెం పర్వాలేదులేమో వచ్చేసేయండి అని మళ్ళీ కాల్ చేస్తే ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. వెళ్ళేదారిలో ఒక చోట మామిడికాయల అంటే తోట ఉంది, అక్కడ కాయలు అమ్ముతుంటే తీసేసుకున్నాము ఉలవపాడు మామిడికాయలు. అంటే ఉలవపాడు కాదండి, అలానే ఉన్నాయి సేమ్. అసలు ఎంత స్వీట్ ఉన్నాయో. ఇవి చిలక కొట్టిన కాయలంట, మీకు చూపిచ్చేస్తున్నాను.
అసలు ఎంత స్వీట్ ఉన్నాయో డైరెక్ట్ కాయలు కదండి అలా చెట్లకి, చాలా బాగున్నాయి. అవి వెనక మొత్తం అసలు మామిడికాయల చెట్లేనండి. ఇంకా సెకండ్ డే మార్నింగే బయలుదేరిపోయాము, ఇంటికి వచ్చేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. చూసారు కదా అసలు ఎంత విశాలంగా ఉంటాయండి అసలు అటు సైడ్ తోటలు కానీ ఇల్లు కానీ అసలు చాలా బాగుంటాయి. ఇంకా రిసెప్షన్ రోజు అండి ఇది మొత్తం ఎలా సెట్ మొత్తం ఇంకా టెంట్స్, అదే వాటర్ ప్రూఫ్ టెంట్స్ వేసేసేసి ఇంకా భోజనాలు అన్నీ అలా ప్రిపేర్ చేసేస్తున్నారు అందరూ కలిసి. ఇంకా టూ థౌజండ్ మెంబర్కి కాదనుకుని ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి ప్రిపేర్ చేసేసేసి ఫంక్షన్ స్టార్ట్ చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి ఈ కాలువ, అసలు మా చిన్నపిల్లలప్పుడు తెగ స్నానాలు చేసేవాళ్ళం అండి. దాని మీద నుంచి అలా నడిచి రావాలి, అక్కడ దానికి బ్రిడ్జ్ ఉండదు. అసలు ఆ కాలువ ఎంత నీట్గా ఉండేదండి, ఇప్పుడు పాడైపోయింది. అక్కడ మేము స్నానాలు చేసేవాళ్ళం, బట్టలు ఉతికేవాళ్ళు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అది. అసలు తెగ కోతుల్లాగా గెంతులు వేసేవాళ్ళం. ఇప్పుడు నేను జీడి తోటల దగ్గరికి వెళ్తున్నానండి, ఎందుకంటే మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, నేను ప్రీవియస్ వీడియోస్లో నేను జీడి తోటలు చూపిస్తానని. అక్కడ ఎక్కువ ఉంటాయండి జీడి తోటలు, కానీ ఇప్పుడు అన్నీ కొట్టేసేసారు. ఎందుకంటే అది కూడా ఒక సీజన్ లాగేనండి, రైతులకి సరిగ్గా పండట్లేదంట పంటలు, అందుకని కొంతమంది ఆ చెట్లు కొట్టేసేసి పంట పొలాలు వేసుకుంటున్నారు. పొలాల్లాగా ఏదో ఒకటి శనగలని పుచ్చకాయలని అలా పండించుకుంటున్నారు. ఈ పెద్ద ఆయన చూడండి, నా అక్కడ జస్ట్ ఇసుక నేల కదండి, అదిగో దాంట్లో దాంతో అలా లాగుతుంటేనే వచ్చేస్తుంది. అక్కడ వాళ్ళు బెండ విత్తనాలు నాటుతున్నారండి చాలామంది, అక్కడ నాటాలంట ఆ పెద్ద ఆయన చెప్తున్నారు. పక్కనే ఒక మామిడి చెట్టు ఉంటే జస్ట్ అలా సూట్ చేశాను. కాయలు చాలా తక్కువ ఉన్నాయి అంటే అంటే ఇంకా అయిపోతున్నాయమ్మా కాయలు అన్నీ కోసేసారు అని చెప్తున్నారు. అయితే ఇంకా జీడి తోటలోకి వెళ్తున్నాము. అక్కడ కూడా జీడికాయలు చాలా చోట్ల లేవండి. ఒక ఆయన చూపిస్తున్నారు అన్నమాట, అది అక్కడ తోట ఉందమ్మా వెళ్ళండి అటు సైడు, అటు కొన్ని కాయలు ఉన్నాయి అని. మీరు ఎవరింటికి వచ్చారు, పలానా వాళ్ళ ఇంటికా, వాళ్ళ ఇంట్లో పెళ్ళి కదా అని చెప్తున్నారు. అయితే తెలుసమ్మా వెళ్ళండి అని ఇంకా ఆ తోటకి పంపించారు. అక్కడ చూడండి జీడికాయలు కొమ్మ మీద పసుపు రంగులో చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయా చూసారా? ఇవి పిందులు, అలా పసుపు రంగులో వస్తే పండినట్టండి కాయ. ఆ గింజ కూడా రంగు మారింది చూడండి, నల్లగా, ముందు పచ్చగా ఉండిద్దండి పిందప్పుడు. ఇందులో ఉండిద్దండి జీడికాయ, అవి కాలుస్తారు, జీడిపప్పులు తీస్తారన్నమాట.
అసలు ఇంతకు ముందు అయితే ఎన్ని చెట్లు ఉండేవండి అసలు ఫుల్లుగా. చూసారు కదా జీడి తోటలు. చిన్నప్పుడు అయితే అసలు ఆ చెట్ల మీదే ఉండేవాళ్ళం అండి, అందరం మా అన్నయ్య వాళ్ళు. ఇప్పుడు అందరం పెద్దవాళ్ళం అయిపోయాం కదా. అప్పుడు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే అందరు చిన్న చిన్న వాళ్ళం కదా. అసలు వచ్చి ఆ తోటల మీద ఎక్కి గెంతులేసి అసలు కోతుల్లాగా అసలు కోసుకొని అసలు ఏమనరండి అక్కడ కాయలు కోసుకుంటే. కాకపోతే ఆ జీడి గింజ మాత్రం అక్కడ వేసి వెళ్ళాలి, లేకపోతే మాత్రం ఊరుకోరండి, చెట్టు కట్టేస్తారన్నమాట. ఆ కాయ తినొచ్చు. చూడండి, ఒక పండిపోయిన కాయ ఉంటే కోసాను. ఆ కాయ తినండి, ఎన్నైనా తీసుకెళ్ళండి, ఏమనరు. ఆ గింజ తీసుకెళ్తే మాత్రం ఇంటికి వస్తారండి వాళ్ళు. ఆ గింజ అక్కడే పడేసి వెళ్ళిపోవాలన్నమాట. వట్టి కాయ తిని. నేను ఒక కాయ తింటాను, ఒక కాయ తిన్నాను, చూపిస్తాను మీకు. అది దాని ఒక్క బొట్టన్నా అది వంటి అది బట్టల మీద పడింది అనుకోండి, రక్తం మరకల్లా కనిపిస్తాయి చండాలంగా, అస్సలు బాగోదు. అస్సలు ఆ రసము, ఆ కాయ తిన్నప్పుడు ఆ రసము ఆ బట్టలకు అస్సలు అంటుకోకూడదండి. నేను ఆ రోజు కొంచెం వైట్ శారీ అంటే కాంబినేషన్ శారీ కట్టుకున్నాను. ఇంకా ఎక్కడ బంటి మీద పడిద్దోనని చూడండి ఎలా తిన్నాను. అలా తినాలన్నమాట. రసం కారిపోతుంది తింటూ ఉంటే, వట్టి నీరు ఉండిద్దండి కాయ మొత్తం. అలా పడేసేసాను. అది ఒక్క బొట్టు కూడా తగలకూడదు అసలు బట్టలకి, అస్సలు పోదండి. ఇంకా బట్ట చినగాలే కానీ అది మాత్రం పోదు అసలు, ఎన్ని లిక్విడ్ వేసి ఉతికినా పోదు అది. మళ్ళీ రెడ్డిష్లో కూడా ఉన్నాయి చూడండి కాయలు అక్కడ. పసుపే కాదండి, రెడ్డిష్లో కూడా ఉంటాయి చూడండి, కిందకే ఉంటాయి వాటి మొదళ్ళు కూడా. అసలు జస్ట్ అలా ఎక్కేయొచ్చండి చెట్టు, అలా పడుకొని ఉండిద్ది అన్నమాట ఆ చెట్టు. ఆ కొమ్మల మీద అసలు ఈజీగా ఎక్కొచ్చు కదా. సరే అక్కడ కాయలు లేకపోతే అక్కడ ముసలావిడ చూడండి తెచ్చి పలానా వాళ్ళమని తెలిసి వాళ్ళ ఇంటికి వచ్చారమ్మా మీరు అని వచ్చి కాయలు కోసిస్తుంది ముసలావిడ పాపం. తినండి అమ్మా, ఆగండి అమ్మా అని వెళ్తున్నాంలే ఇంకేం లేదుగా అమ్మమ్మ అంటే, లేదమ్మా ఆగండి అని కోసి పెట్టింది. ఆ మొదళ్ళు ఎలా ఉంటాయని చూపించాలని మీకు వీడియో షూట్ చేస్తున్నాను అన్నమాట. అయితే మాత్రం చాలా సందడిగా చే అసలు ఎంత బాగా హ్యాపీగా అయిపోయిందండి. ఇంకా రిసెప్షన్ వీడియో చేయడానికి నాకు కుదరలేదు, సారీ అండి. ఎందుకంటే పిల్లల్ని రెడీ చేయాలి కదా, కొంచెం అమ్మాయిని రెడీ చేయ అలా చేసేటప్పుడు ఇంకా నాకు ఆ వీడియో షూట్ చేయడం ఇంకా నాకు కుదరలేదు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జీడి తోటలు చూశారు కదండి. ఓకే అండి, వీడియో బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పచ్చిమిర్చి వేశారండి. ఆ తోటలన్నీ కొట్టేసేసి సరౌండింగ్లో అసలు తోటలే కనిపించట్లేదు, అందుకనే చూపించాను. కొంచెం దూరంలో కనిపిస్తున్నాయి చూసారు, అవి జీడి తోటలు. ఈ సరౌండింగ్స్ మొత్తం తోటలు ఉండేవి, ఇప్పుడు లేవండి, కొట్టేసేసారు. సరిగ్గా పంట ఉండట్లేదంట పాపం. ఓకే అండి, బాయ్. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.